Jagtial జిల్లా మల్యాల మండలం లంబాడిపల్లిలో my village show fame గంగవ్వతో పాటు టీం సభ్యులను కలిశారు మంత్రి పొన్నం ప్రభాకర్. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం. గతంలో పీసీసీ చీఫ్ గా రేవంత్ రెడ్డి పాదయాత్ర సమయంలో గంగవ్వ టీంను కలిసి ముచ్చటించారు రేవంత్ రెడ్డి. మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్తామని గంగవ్వకు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. గంగవ్వ ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి టీం సభ్యులతో my village షోపై ఆరా తీశారు.
ఒక్కసారి అందరు వస్తారు, అందరు టీం ఉంటుంది, టీం ఇది కూడా రండి సార్. సార్ తమ్ముడు ఒక్క నిమిషం, నువ్వు లేస్తే మేము వీళ్ళందరూ బ్రదర్ చూడండి ఒక్క నిమిషం. ఏ రాజుభాయ్
Jagtial BRS MLA doctor Sanjay Kumar ను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పరామర్శించారు. ఈ సందర్భంగా సంజయ్ కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఇచ్చారు. ఎమ్మెల్యే తండ్రి ప్రముఖ న్యాయవాది హనుమంతరావు ఇటీవలే అనారోగ్యంతో మృతి చెందిన సంగతి తెలిసిందే.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో హనుమంతరావు న్యాయవాదిగా పనిచేశారు. ఎంతో మంది పేదలకు న్యాయ సహాయం అందించారు. ఇక కేసీఆర్ వెంట హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు పలువురు నాయకులు ఉన్నారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా సిబిఐ ఇంటరాగేషన్ చేయడాన్ని కవిత తరపు న్యాయవాదులు తప్పుబట్టారు. సిబిఐ ప్రశ్నించడాన్ని సవాల్ చేస్తూ ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా సిబిఐ ఇంటరాగేషన్ చేయడాన్ని కవిత తరపు న్యాయవాదులు తప్పుపట్టారు. సిబిఐ ప్రశ్నించడాన్ని సవాలు చేస్తూ ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో కవిత పిటిషన్లు దాఖలు చేశారు. దీనిపై కోర్టులో విచారణ జరిగింది. ఈ పిటిషన్ పై ఈ నెల 26న సిబిఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరగనుంది. ఇప్పటికే కోర్టులో వాదనల సందర్భంగా కవితను తీహార్ జైల్లో విచారించమని కోర్టుకు సిబిఐ తెలిపింది. అయితే పిటిషన్ పై రిప్లై కాపీ ఇవ్వలేదు. దీనిపై రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదని సిబిఐ తెలిపింది.
Parliament ఎన్నికల్లో భాగంగా ప్రధాన పార్టీలు ప్రచారంలో ఊపందుకున్నాయి. ఈ సందర్భంగా సికింద్రాబాద్ బీజేపీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. మెట్టుగూడ డివిజన్లోని విజయపురి కాలనీ ఆలుగడ్డ బావిలో కార్యకర్తలు కలిసి భారీ ఎత్తున ప్రచారం నిర్వహించారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మనం వేసే ఓట్లు సాధారణ ఓట్లు కాదని దేశ ప్రధానిని ఎన్నుకునే ఓటని అన్నారు. ఈ ఎన్నికలు దేశం ఎవరి చేతుల్లో భద్రంగా ఉంటుందో డిసైడ్ చేసే ఎన్నికలు అన్నారు. నరేంద్ర మోడీని మళ్లీ ప్రధాని చేయడం కోసం అందరూ ఆశీర్వదించాలని కోరారు. కరోనా సమయంలో దేశ ప్రజలకు ఉచిత బియ్యం అందించారని గుర్తు చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కిషన్ రెడ్డి కోరారు.
మనమందరం కూడా ఓటు వేయబోతున్నాం. ఈ ఓట్లు మన తెలంగాణకు, మన హైదరాబాద్ కు సంబంధించిన ఓట్లు కావు. ఈ ఓట్లు ఢిల్లీ ఓట్లు, పెద్ద ఓటు ఇది. ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో నిర్ణయించేటువంటి ఎన్నికలు. ఈ దేశం ఎవరి చేతిలో అయితే భద్రంగా ఉంటుందో, ఎవరి చేతిలో అయితే శాంతిగా ఉంటుందో, ఎవరి చేతిలో అయితే దేశం అభివృద్ధి చెందుతుందో దానికి సంబంధించినటువంటి ఎన్నికలు. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాం, ఈ ఎన్నికలు నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధాని చేయడం కోసము మనమందరం కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలి. నరేంద్ర మోడీ గారు గత అనేక రోజులుగా మనకు కరోనా కష్టకాలం వస్తే ఏ రకంగా మన ప్రాణాలు కాపాడడం కోసం నరేంద్ర మోడీ గారు చర్యలు తీసుకున్నారో మీకు అందరికీ తెలుసు. ఆ రోజు మొత్తం లాక్డౌన్ పెట్టి, కర్ఫ్యూ లాగా పెట్టి, మొత్తం ఈరోజు ప్రజలకు తినడానికి తిండి కూడా లేకపోతే నరేంద్ర మోడీ గారు రోజు మరి ప్రతి ఒక్కరు కూడా ఆహారం పెట్టాలి, మనము ఎవరు కూడా ఉపవాసం ఉండొద్దని కరోనా అప్పుడు మొదలుపెట్టినటువంటి ఉచిత బియ్యము ఇంకా ఇస్తున్న విషయం కూడా మీకు తెలుసు. ఆ రోజు వ్యాక్సినేషన్ కూడా మొదటిసారి, రెండోసారి వేసి కరోనా మహమ్మారి నుంచి మన ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. చాలా భయంకరమైనటువంటి వ్యాధి, అటువంటి పరిస్థితుల్లో కూడా మరి నరేంద్ర మోడీ గారు
ఉగాది పచ్చడిలో ఉన్న ఆరు రుచుల మాదిరి జీవితంలో కూడా అన్ని ఉంటాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. కొంతమంది నాయకులు వెళ్లినా పార్టీకి నష్టం లేదని, ప్రజలు ఇచ్చిన ప్రధాన ప్రతిపక్షం బాధ్యతను నిర్వహిస్తున్నామని చెప్పారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. 420 హామీలిచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గట్టెక్కిందని, రైతులకు ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని కేటీఆర్ విమర్శించారు.
ఉగాది పండుగ తెలుగు వారందరికీ గొప్పగా జరుపుకునే పండుగ ఉగాది. మరి ఉగాది పండుగ రోజు అందరం బ్రహ్మాండంగా ఉగాది పచ్చడి తాగుతాం. ఆ ఉగాది పచ్చడిలో పెద్దవాళ్ళు చెప్తారు, షడ్ రుచులు కలిసి ఉంటాయని చెప్తారు. 6 రుచులు, తీపి, వగరు, పులుపు, చేదు అన్ని కలిపితేనే ఆ పచ్చడి 6 రుచులతోని మంచిగా చేసే పచ్చడి చేసి మనకు అందరు కూడా ఇంట్లో తాగుతాం. ఎందుకు తాగిపిస్తారు ఉగాది పచ్చడి? ఎందుకంటే జీవితం కూడా అట్లనే కొన్ని ఎత్తులు పల్లాలు, కొన్ని చేదు అనుభవాలు, కొన్ని తీయటి అనుభవాలు రకరకాలుగా ఉంటాయి. అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉండాలని చెప్తారు. ఇప్పుడే ఇక్కడికి వచ్చినాక మల్లారెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, మిగతా మిత్రులు చెప్తా ఉన్నారు, కొంతమంది నాయకులు అక్కడ ఇక్కడ పోతున్నారన్నా కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మన వైపే ఉన్నారని చెప్తున్నారు. అందుకే నేను మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే, ఒక రాజకీయ పార్టీ అన్న తర్వాత ఎట్లయితే ఉగాది పచ్చడిలో అన్ని రకాల రుచులుంటాయో అట్లనే రాజకీయ పార్టీ అన్నప్పుడు కొన్నిసార్లు గెలుస్తాం, కొన్నిసార్లు ఓడుతాం, కొన్నిసార్లు పోరాటాలు చేస్తాం. అయినంత మాత్రాన గెలిచినప్పుడు పొంగిపోయేది లేదు, కళ్ళు నెత్తికెక్కించుకునేది లేదు. ఓడిపోయినంత మాత్రాన కుంగిపోయి ఇంట్లో పండుకునేది లేదు. తప్పకుండా ప్రజలు ఇచ్చిన బాధ్యత, ప్రజలు ప్రధాన ప్రతిపక్షంగా మీరు కొట్లాడండి, మీకు 2 సార్లు అవకాశం ఇచ్చినాం ప్రభుత్వంలో, ఈసారి మీరు ప్రధాన ప్రతిపక్షంగా పనిచేయండి అని చెప్పి 39 సీట్లు ఇచ్చి మనను ప్రజల తరపున కొట్లాడమని చెప్పి ఒక బాధ్యత అప్పచెప్పింది. ఆ బాధ్యత నిర్వర్తిస్తూ ఆ క్రమంలో ఇలా ఎన్నో రకాల అంశాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. కేసీఆర్ గారు పెద్దలు మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 14 ఏళ్లు కష్టపడడమే కాకుండా ఆఖరికి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. అందుకే తెలంగాణ ప్రజలు ఏ నాయకుడైతే పోరాడి తెలంగాణ తెచ్చిండో ఆయన చేతుల్లో అయితేనే తెలంగాణ బాగుంటుందని చెప్పి 10 ఏళ్లు మనకు అవకాశం ఇచ్చింది. అవకాశం ఇచ్చినప్పుడు చాలా పని చేసినాం. మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయడం కానీ, సాగునీటి సమస్య పరిష్కారం చేయడం కానీ, కరెంటు సమస్య పరిష్కారం చేయడం కానీ, పేదవాళ్లను కడుపులో పెట్టుకొని చూసుకోవడం, 200 రూపాయల పెన్షన్ 2000 చేయడం, పేదింటి ఆడపిల్ల పెళ్ళైతే 1,00,116 రూపాయలు ఇవ్వడం, పేదింటి ఆడబిడ్డ ప్రసవానికి పోతే కేసీఆర్ కిట్లు ఇవ్వడం, ఆ పిల్లలు స్కూల్కి పోతే బ్రహ్మాండమైన భోజనం పెట్టడం, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు, కొత్త మెడికల్ కాలేజీలు, కొత్త పాఠశాలలు, 1-2 కాదు 10 ఏళ్లలో చాలా పనులు చేసుకున్నాం.
మల్కాజ్గిరి పార్లమెంట్లో రాగిడి లక్ష్మారెడ్డికి భారీ మెజారిటీ ఖాయమని మాజీ మంత్రి మల్లారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. 20 ఏళ్లుగా ప్రజాసేవలో ఉన్న వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి అని అన్నారు. బీఆర్ఎస్ ను రెండు జాతీయ పార్టీలు కలిసినా ఏమీ చేయలేవని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత మోసం చేస్తుందని ప్రజలు ఊహించలేదన్నారు. తెలంగాణ అభివృద్ధి పథకాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం బంద్ చేసిందని దుయ్యబట్టారు.
చాలా సంతోషం. ఇలా బ్రహ్మాండమైన ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో ఇంత పెద్ద సభ జరగడం మనం అందరూ అనుకుంటున్నారు. బీఆర్ఎస్ను అందరూ మోసం చేసి బీఆర్ఎస్ పార్టీని జాతీయ పార్టీలు రెండు కలిపి మోసం చేసి దాన్ని పార్టీ నామరూపం లేకుండా చూద్దామని చూస్తున్నారు. బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు కుట్ర పన్నినాయి. ఇప్పుడు మన కౌశిక్ రెడ్డి చెప్పింది 100% కరెక్ట్. బీజేపీ గెలవాలని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డమ్మీ క్యాండిడేట్ పెట్టింది. కానీ ఏది ఏమైనా మన మేడ్చల్ మల్కాజ్గిరిలో 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. 7గురు కూడా మన బీఆర్ఎస్ పార్టీలో గెలిచారు. కాబట్టి మనం ఒక్క పట్టు పట్టాలి, మనం మానసికంగా మనం దెబ్బతీయాలని చూస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. తప్పకుండా మనము ఒక్క సైనికుని మాదిరిగా ఒక్క ఉడుం పట్టు పడితే మనకు మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరందరూ కూడా నన్ను 35,000తో గెలిపించారు. మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 7కి 7 3 లక్షల మెజార్టీ, నరపనకు మెజార్టీ వచ్చింది 7 ఎమ్మెల్యేలకు. అదే పద్ధతిలో మనం అందరం కూడా అదే పద్ధతిలో మనం పనిచేస్తే తప్పకుండా మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతోటి అదే 3 లక్షలతోటి మనం తప్పకుండా గెలుస్తాం. ఎందుకు గెలుస్తామంటే ప్రజలకు 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇంత మోసమని ఎప్పుడు ఊహించలే, ఇంత దరిద్రంగా ఉంటుందని ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రజలు ఎప్పుడు ఊహించుకోలే. వాళ్ళు నమ్మిండ్రు, ఏదో మంచిగా చేస్తారేమో, అడ్మినిస్ట్రేషన్ మంచిగా చేస్తారేమో, కేసీఆర్ పరిపాలన 10 ఏళ్ళు చూసినాం కదా, ఇది ఒక్క అవకాశం ఇద్దామని సిటీలో కాదు ఆ ఊర్లో పడతా ప్రజలు పాపం మోసపోయింది.
మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపే లక్ష్యంగా ఉమ్మడి ఘట్కేసర్ మండల బీఆర్ఎస్ సన్నాహ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి Medchal MLA Mallareddy, mayor Jakka Venkat, Boduppal BRS అధ్యక్షుడు మంద సంజీవరెడ్డి, పిర్జాదిగూడ, బోడుప్పల్, పోచారం, ఘట్కేసర్ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అభ్యర్థి లక్ష్మీరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న మేయర్లకు, చైర్మన్లకు, అదేవిధంగా కౌన్సిలర్, కార్పొరేటర్లకు, వేదిక మీద కుటుంబ సభ్యులకు అందరికీ
గారిని మన కేసీఆర్ గారు, మన కేటీఆర్ గారు పెద్ద
హుజూరాబాద్ లో చెల్లని రూపాయి మల్కాజిగిరిలో ఎలా చెల్లుతుందని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈటల 20 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉండి హుజూరాబాద్ ను అభివృద్ధి చేసింది లేదని పేర్కొన్నారు. ఒక్క రోజు కూడా బొట్టు పెట్టని ఈటల నేడు హిందుత్వం గురించి మాట్లాడుతుండడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. బీజేపీతో కుమ్మక్కై కావాలనే మల్కాజిగిరిలో కాంగ్రెస్ నుండి డమ్మీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని నిలబెట్టారని చెప్పారు.
లో
20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఒక్క తట్టెడు మట్టి కూడా పొయ్యలేని పరిస్థితిలో అక్కడ ఉన్న etela rajender గారు అక్కడ ఉండే. ఇవాళ హుజురాబాద్ ప్రజల్ని మోసం చేసిండు, గజ్వేల్ ప్రజల్ని మోసం చేసిండు, అన్నం పెట్టిన కేసీఆర్ గారిని మోసం చేసిండు. ఇవాళ మల్కాజిగిరిలో మిమ్మల్ని మోసం చేయడానికి వస్తుండు. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ 20 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు కదా, నువ్వు మంత్రిగా చేసినావు కదా, ఒక 5 సంవత్సరాలు అధికారం లేకుండా ఉండలేకపోతున్నావా? ఎందుకు ఇక్కడ మల్కాజిగిరికి వచ్చి పోటీ చేయాల్సిన అవసరం నీకు ఏముంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు బాగా ఆలోచన చేయండి. కేవలం తను సంపాదించుకున్న అక్రమ సొమ్ము, తను సంపాదించుకున్న అక్రమ సొమ్ముని కాపాడుకోవడానికి ఇలా మళ్ళా బీజేపీ అభ్యర్థిగా మల్కాజిగిరికి వచ్చి పోటీ చేస్తా ఉన్నాడు. ఇవాళ కేవలమైన సంపాదించిన భూములని, ఆ భూములని కాపాడుకోవడానికి ఇవాళ మల్కాజిగిరిలో వచ్చి పోటీ చేస్తుంది. దయచేసి మీ అందరు కూడా మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిన్నెక్కడో చూసినా, సోషల్ మీడియాలో ఎన్నో చూసినా, నేను దేవుని గురించి బాగా నమ్ముతా, నేను దేవుని గురించి చెప్తా, నేను మొక్కుతా, గుడులు కట్టాలి అని చెప్తా ఉన్నాడు. నేను మీకు చెప్తా ఉన్నా, నేను హుజురాబాద్ బిడ్డని. హుజురాబాద్లో 20 సంవత్సరాల ఏ ఒక్క నాడు కూడా దేవుని బొట్టు కూడా పెట్టుకోలేదు. సిగ్గు లేకుండా ఈడికి వచ్చి మళ్ళా దేవుని గురించి మాట్లాడుతుంది కూడా దయచేసి మీ అందరు కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా ఇదే etela rajender గారికి ఇంగ్లీష్ రాదు, ఇదే హిందీ రాదు. ఇలా సునీత మహేందర్ రెడ్డికి ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. పార్లమెంట్లో పోయి ఏం మాట్లాడతారు పోయి వీళ్ళు? ఇలా అదే చదువుకున్న వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి గారికి అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడతాడు, అద్భుతంగా హిందీ మాట్లాడతాడు, పక్కా లోకల్, ఖచ్చితంగా మీ గొంతుగా నిలబడతాడు. రేపు పార్లమెంట్లో మల్కాజిగిరిలో మీ గొంతుగా నిలబడి మీ సమస్యలకి లేవనెత్తాడు. దయచేసి మీ అందరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఉప్పల్ రవీంద్రనగర్ కాలనీలో టిఫిన్ బయట కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజకీయం అంటే సేవ అని నిరూపించిన వారు నరేంద్ర మోడీ అని ఈటల తెలిపారు.
ఈ 10 ఏళ్లలో దేశం తలెత్తుకునే పాలన సాగిందన్నారు. తన శేష జీవితాన్ని హిమాలయాల్లో గడుపుతూ అనే సందేశం ఇచ్చిన వారు మోదీ అని చెప్పారన్నారు. భారత్ ప్రశాంతతకి మారుపేరుగా మారిందని ఆయన వెల్లడించారు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో బీజేపీ భువనగిరి పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాన్ని ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్, ఆర్మూరు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ప్రారంభించారు. భువనగిరి ఎంపీగా తప్పకుండా గెలుస్తామని బూరా నర్సయ్య గౌడ్ ధీమా వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా మోదీని గెలిపించాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. బీఆర్ఎస్ కు వేసే ప్రతి ఓటు వృధా అవుతుందన్నారు. భారతదేశంలో మోడీ ఆధ్వర్యంలో అధికారంలోకి రాబోతున్నామని జోస్యం చెప్పారు.
Jawaharlal Nehru గారి కూతురు అయితే ఇందిరా నెహ్రూ కావాలి, ఇందిరా నెహ్రూ గారి కొడుకు రాజీవ్ అయితే రాజీవ్ నెహ్రూ కావాలి, రాజీవ్ నెహ్రూ కొడుకు అయితే రాహుల్ నెహ్రూ కావాలి. ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు ఈ దొంగతనాల గాంధీని? ఫస్ట్ ఈ గాంధీ పదాన్ని నిషేధించాలి. దయచేసి నేను ఈ వరకు చెప్తున్నా, ప్రజాస్వామ్యవాదులు చెప్తున్నా, దీనివల్ల రకరకాల అపోహలు కలుగుతున్నాయి. ముందు రాహుల్ గాంధీ గారిని మీకున్న పేరు పెట్టుకోండి, రాహుల్ నెహ్రూ అని పెట్టుకుంటారా ఇంకేదైనా పెట్టుకోండి, రాహుల్ గాంధీ విశ్వసించాలి. ఇక్కడ తెలంగాణ ప్రజలకు మాత్రం మా చావు బతుకుల పోరాటం. హిందువులకు అడుగడుగున అవమాన పాలు చేస్తున్నారు. పాత బస్తీలు కావచ్చు, భైంసాల కావచ్చు, అడుగడుగున మన బాలనగర్లో కావచ్చు, చెంగిచెర్లలో కావచ్చు. దయచేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఒకసారి మేల్కొని మనని మనం కాపాడుకోవాలి. 85% ఉన్నాము, అందరం ఒకటై ఐక్యత నుండి ఈరోజు 14 సీట్లు మాకున్న అవకాశాలను బట్టి 12 నుంచి 14 సీట్ల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దయచేసి మీ అందరి ఆశీస్సులు ఉంటే.
ఈ సందర్భంగా మీ ద్వారా భువనగిరి ప్రాంత ప్రజలకు, ఇబ్రహీంపట్నం ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎన్నికలు కేవలం రాజకీయ పార్టీల ఎన్నికలు కాదు, దేశ భవిష్యత్తును నిర్మించే ఎన్నికలు. 2047లో దేశం అగ్రగామి దేశంగా, ప్రపంచంలో అగ్రగామి దేశంగా మారటానికి మోడీ గారు స్వప్నానికి ఫలితం మార్గం వేసే ఎన్నిక. మోడీ గారి మరోసారి ప్రధానమంత్రి 400 ఎంపీలతో ఈ ఎన్నికలు భువనగిరి ప్రాంతంలో అభివృద్ధి లేదా అవినీతికి మధ్య జరిగే ఎన్నికలు. మీ అందరికీ తెలుసు, గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, మోడీ గారి సహకారంతో 9,000 కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. అందులో ఎయిమ్స్ మీ అందరికీ తెలుసు. అపోలో హాస్పిటల్ 20 ఎకరాల్లో ఉంటే ఎయిమ్స్ హాస్పిటల్ 220 ఎకరాల్లో ఉంది. అపోలో హాస్పిటల్ ఒక ఆపరేషన్ 10 లక్షలు అవుతాయి, ఎయిమ్స్ హాస్పిటల్ 10 రూపాయలతో అది అవుతుంది. ఈ ఘనత ఎవరిది? పోరాటం చేసి నేనైనా ఇచ్చింది మోడీ గారు. కేంద్రీయ విద్యాలయం తెచ్చింది నేనైనా ఇచ్చింది మోడీ గారు. పాస్పోర్ట్ కేంద్ర యువకులకు అవసరం, సికింద్రాబాద్లో నానా తంటాలు పడకుండా ఇచ్చింది మోడీ గారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో 524 కిలోమీటర్ల జాతీయ రహదారులు ఇచ్చింది మోడీ గారు. మాతా శిశు హాస్పిటల్ ఇచ్చింది మోడీ గారు. ఇండస్ట్రియల్ క్లస్టర్ ఇచ్చింది మోడీ గారు. కులవృత్తుల భవన్స్ ఇచ్చింది మోడీ గారు. ఇవన్నీ మోడీ గారి ద్వారా 9,000 కోట్ల నిధులు మోడీ గారి ద్వారా తెచ్చి నేను అభివృద్ధి పనులు చేయటం ద్వారా భువనగిరి పార్లమెంట్లో 1,00,000 కోట్ల సంపద పెరిగింది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్లో రేపు రంజాన్ రోజున నమాజ్ చేసుకునే విధంగా ఎస్పీఆర్ హిల్స్ క్రికెట్ మైదానంలో జీహెచ్ఎంసీ నిధులతో మౌలిక వసతులను కల్పించారు జీహెచ్ఎంసీ అధికారులు.
ఏర్పాట్లను హైదరాబాద్ జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి సందర్శించారు. ప్రార్థనలు చేయడానికి వస్తున్న మైనార్టీ సహోదరులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మాజీ deputy mayor Baba Fasiuddin, Rahmat Nagar division corporator CN Reddy, ముస్లిం పెద్దలు, స్థానిక లీడర్లు పాల్గొన్నారు.
అవును, అందరికీ తెలుసు కదా ఇది జిహెచ్ఎంసీ శాంక్షన్ చేసిన పైసలు, జిహెచ్ఎంసీ బల్దియా శాంక్షన్ కరేతో.
కానీ వాళ్ళేమో ఆయనేమో నేను చేసాను గొప్ప చెప్పుకుంటున్నాడు మేడం.
ఆయన సొంత పైసలు పెట్టి చేయించిన అంటుండక
అదే ఎప్పుడు కూడా మనం ప్రతి సంవత్సరం కూడా జిహెచ్ఎంసీ శాంక్షన్. ఇప్పుడు ఏ పండగలైనా సరే మీకు చూస్తున్నారు, ఇప్పుడు మనకి బోనాలు వస్తాయి, బోనాల దగ్గర ఎవ్రీ టైం మనము జిహెచ్ఎంసీయే కదా గుళ్ళకి ఇంత ఇంత అని మళ్ళీ పక్కన మస్జిద్ల దగ్గర కూడా మరమ్మతులు, మళ్ళీ లైటింగ్లు కానీ ఏదైనా సరే రోడ్లు వాళ్ళకి నమాజ్ చదువుకోవడానికి జిహెచ్ఎంసీనే చేస్తుంది కదా. ఇవన్నీ కూడా మనమే చేస్తున్నాం కదా. అదే స్టేట్
ఆయన ఎమ్మెల్యే
నిన్న మొన్న
గవర్నమెంట్.
అంటుండట నా పైసలతో చేయించిన అని చెప్తుండు. మొన్న వచ్చి
వచ్చి
మరి మీరు దానికి మీరు ధీటుగా
నా సొంత పైసలు
చెప్తున్నాం.
సమాధానం ఇవ్వాలి, మీరు
చెప్పినా మేము
ఇస్తూనే ఉన్నాం, మేము మా కార్పొరేటర్ అందరం ఉండి
ఇవ్వాలి సమాధానం.
లేక పారిపోయిండాడు.
జీపీ రెడీ చేసాం, వెళ్ళిపోయిండు.
యా, మీరు ఇవ్వాల.
పైసలతో చేస్తున్నా అంటాడు.
యా, ఎందుకంటే అప్పన్ ఇట్నా మెహనత్ కర్కే కర్రేనా తో.
కిసీకు भी सुनने का नहीं है.
సీఎం పైన నోటికొచ్చినట్టు మాట్లాడితే తాట తీస్తా జాగ్రత్త అని హరీష్ రావుపై మండిపడ్డారు పరిడి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. సీఎంని చెడ్డి గ్యాంగ్ సభ్యుడంటావా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రశేఖరరావు చెడ్డి గ్యాంగ్ లీడర్ అయితే కేటీఆర్, కవిత, హరీష్ రావులు చెడ్డి గ్యాంగ్ సభ్యులని విమర్శించారు. 10 ఏళ్ల పాటు తెలంగాణను దోచుకున్న కల్వకుంట కుటుంబమే పెద్ద చెడ్డి గ్యాంగ్ అని దుయ్యబట్టారు. సీఎం పైన నోటికొచ్చినట్టు మాట్లాడితే తాట తీస్తా జాగ్రత్త అని హరీష్ రావుపై మండిపడ్డారు పరిడి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. సీఎంని చెడ్డి గ్యాంగ్ సభ్యుడంటావా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రశేఖరరావు చెడ్డి గ్యాంగ్ లీడర్ అయితే కేటీఆర్, కవిత, హరీష్ రావులు చెడ్డి గ్యాంగ్ సభ్యులని విమర్శించారు. 10 ఏళ్ల పాటు తెలంగాణను దోచుకున్న కల్వకుంట కుటుంబమే పెద్ద చెడ్డి గ్యాంగ్ అని దుయ్యబట్టారు. మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండల పరిధిలోని ప్రతాపసింగరం గ్రామంలో వేంచేసి ఉన్న గుబ్బరిగుట్ట మైసమ్మ తల్లి దేవాలయ పునఃప్రతిష్ఠా మహోత్సవాలు నిర్వహించారు.
నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి ఆహ్వానం మేరకు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికారిక ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డిపై హాజరై అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
Revanth Reddy గల్లీలో పేదలకు డబ్బులు పంచకుండా ఢిల్లీలో రాహుల్ గాంధీకి డబ్బులు పంచుతున్నాడని బీఆర్ఎస్ నేత దూదిమెట్ల బాలరాజు యాదవ్ ఆరోపించారు.
2500 కోట్ల రూపాయల ప్రభుత్వ ఖజానాలో ఉన్నాయని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు డబ్బులు ఎవరి చేతిలోకి వెళ్లాయో చెప్పాలని ఆయన ప్రశంసించారు. త్వరలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో దగాకోరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొందబెట్టాలని సూచించారు.
ఇందిరమ్మ ఇళ్ల పేరుతోటి 5 లక్షలు చెప్పినారు, స్థలం ఇస్తానన్నారు, అతిగతి లేదు. ఉద్యమకారులకు పేరు చెప్పి 250 గజాలు ఇస్తామన్నారు, దాని మీద అతిగతి లేదు. ప్రతి మహిళకు 2500 ఇస్తామన్నారు, అతిగతి లేదు. 500 గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పారు 500 రూపాయలకు. రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? 1,24,00,000 మంది గ్యాస్ లబ్ధిదారుల సంఖ్య ఉంటే 40 లక్షల మందికి ఇచ్చి ఇలా నమో అనిపించుకున్న పరిస్థితి. అదేవిధంగా 5 లక్షల విద్యా భరోసా, 4,000 నిరుద్యోగ భృతి, మండలంలో ప్రతి స్కూల్, ఈ విధంగా నిరుద్యోగుల దోకా కొట్టినారు. గతంలో చెప్పినారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి, నాటి పిసిసి ప్రెసిడెంట్ ఏం చెప్పినాడు? ముసలయ్యకు ముసలమ్మకు పంచాయతీ పెట్టింది కేసీఆర్ 2000 ఇస్తుందని చెప్పేసి మాట్లాడినారు. అయ్యా నేను అడుగుతా ఉన్న మీడియా సాక్షిగా రేవంత్ రెడ్డి గారిని, మరి ఇవాళ ఇప్పటికీ 125 రోజులు మీరు అధికారంలోకి వచ్చి మరి ముసలమ్మను ముసలయ్యను మర్చిపోయిరా? అందుకనే ఇవాళ మీడియా సాక్షిగా అడుగుతా ఉన్నా, ముసలమ్మలు ముసలయ్యలు ఈ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ మహిళలకు 10,500 బాకీ ఉన్నాడు, ముసలయ్యకు ముసలమ్మలకు బాకీ ఉన్నాడు. కాబట్టి మీ బాకీ ఇచ్చినాకనే మీకు ఓట్లేస్తామని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ రేపు పార్లమెంట్ ఎలక్షన్లో నిలదీయాలని చెప్పేసి ఇలా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా గల్లీలో పేదలకు పంచాల్సినటువంటి పైసల్ని ఢిల్లీలో పెద్దలకు పంచుతుండు రేవంత్ రెడ్డి. ఇవాళ 2,500 కోట్ల రూపాయలు ఢిల్లీ పేదలకు పంచిండు. అది రైతు బంధు నిధులు తీసుకెళ్ళి 7,500 కోట్లు ఉన్నాయని చెప్పేసి నువ్వే చెప్పినావు, అసెంబ్లీ సాక్షిగా చెప్పినావు, బయట చెప్పినావు ట్రెజరీలో. మరి ఇలా 5,500 కోట్లే పంచని వ్యవసాయ శాఖ మంత్రి చెప్తుండు. దీనికి సమాధానం చెప్పాలి. 2,000 కోట్లు ఎక్కడికి పోయినాయి? మంత్రుల ఖాతాలకు పోయినాయా? ఢిల్లీ పెద్దలకు పోయినాయా? లేకపోతే నీ మంత్రుల్లో కాంట్రాక్ట్లకు పోయినాయా? ఇలా సమాధానం చెప్పాలి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.